అందరికీ నమస్కారం. ఈరోజు తుఫాను మరియు వరద సహాయక చర్యల్లో భాగంగా అనంతసాగరం మండలంలో తుఫాను ప్రభావానికి లోనైనటువంటి ఆరు గ్రామాలకి ఉచితంగా దాణా పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇందులో సోమశిల, వరికుంటపాడు, శ్రీనివాసపురం, బెడుసుపల్లి, వెంగమనాయుడుపల్లి, కచ్చిదేవరాయపల్లి ఈ ఆరు గ్రామాలకి ఈ ఉచితంగా దాణా పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు అనంతసాగరం పంచాయతీకి ఇరవై ఐదు టన్నుల టిఎంఆర్ దానామృతం స- సప్లై అయింది. దీనిని ఒక్కొక్క పశువుకి పదిహేను నుంచి ఇరవై కేజీల చొప్పున ఒక రోజుకి అందించాల్సి ఉంటుంది. ఈ మొత్తం ఇరవై ఐదు టన్నుల్ని ఈ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి పశు అందరికీ నమస్కారం. ఈరోజు తుఫాను మరియు వరద సహాయక చర్యల్లో భాగంగా అనంతసాగరం మండలంలో తుఫాను ప్రభావానికి లోనైనటువంటి ఆరు గ్రామాలకి ఉచితంగా దాణా పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇందులో సోమశిల, వరికుంటపాడు, శ్రీనివాసపురం, బెడుసుపల్లి, వెంగమనాయుడుపల్లి, కచ్చిదేవరాయపల్లి ఈ ఆరు గ్రామాలకి ఈ ఉచితంగా దాణా పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు అనంతసాగరం పంచాయతీకి ఇరవై ఐదు టన్నుల టిఎంఆర్ దానామృతం స- సప్లై అయింది. దీనిని ఒక్కొక్క పశువుకి పదిహేను నుంచి ఇరవై కేజీల చొప్పున ఒక రోజుకి అందించాల్సి ఉంటుంది. ఈ మొత్తం ఇరవై ఐదు టన్నుల్ని ఈ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి పశు పోషకులకు అందరికీ కూడా ఒక్కొక్క పశువుకి యాభై కేజీల చొప్పున ఈ దానా సప్లై చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి.